ఇద్దరు ఆ స్టేట్మెంట్ నాకు మొత్తం రిపోర్ట్ కావాలి.
టీచర్.
ఆయన ఉన్నాడు. ఫస్ట్ నుంచి ఆయన ఉన్నారు.
పుష్ప
పుష్ప కొంచెం రమ్మని.
గర్భిణీ బాలింతలు, గర్భిణీ బాలింతలకు ఉంటుంది. తండలో ఉన్న ప్రజలకు కూడా హక్కు ఉంటుందండి. మనకు ఇంత ఎంతో అడిగినా మనము సమాధానం చెప్పాలి. మనం ఉన్నది లేదు, వస్తాను రావట్లేదు. ఒకవేళ పిల్లలు ఉండి రాకుంటే వాళ్ళని ఎందుకు తోలుతలేరు అని కూడా మీ అసలు పెద్ద మనుషులను తీసుకుపోయి తండకని వాళ్ళు పిల్లలు ఉన్న ఇళ్ళ కాడికి పోయి, అమ్మ పిల్లల్ని ఎందుకు తోలుతలేరు, ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఉన్నది, ఎందుకు రావట్లేదు, తోలాలి అని అంటే ఇప్పుడు మన తండలో ఒక అంగన్వాడీ సెంటర్ ఉన్నది, మన పిల్లలు మన అంగన్వాడీ టీచర్ ఉన్నది, అంగన్వాడీ హెల్పర్ ఉన్నది, వీళ్ళిద్దరు ఉన్నారు, ఉత్త కూర్చుంటారు, మన పిల్లల్ని బయటికి ఎందుకు పంపించాలి, వీళ్ళు ఏం చేస్తారు అన్నట్టుగా మీరు అనుకోవాలి. తండలో మీరు అనుకోవాలి. మీరు అనుకొని పిల్లలు మీరు ఆ ఆయమ్మ తీసుకురావాలి, టీచర్ అమ్మ చదువు చెప్పాలి, వండి పెట్టాలి, ఆయమ్మ 4 గంటల దాకా ఉంచుకొని వాళ్ళ ఇళ్ళకు తీసుకుపోయి అప్పచెప్పి రావాలి, అప్పచెప్పి రావాలి, ఇళ్ళలోకి పోయి తీసుకురావాలి, పోయి అప్పచెప్పి రావాలి. అది మా బాధ్యత. స్టాక్ వస్తుంది లేదు అని అంటే అది బెనిఫిషియర్ని బట్టి. ఒక్కరుంటే వాళ్ళకు ఒక్కరికి 150 గ్రాములు, 75 గ్రాముల బియ్యం ఉంటుంది, 8 గ్రాముల నూనె ఉంటుంది, గ్రాముల పప్పు ఉంటుంది. అది ఒక్కరికి ఎంత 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 అయితే 25 రోజులకు, 30 రోజులు, 25 రోజులకు ఫుడ్ పెడతాం, 30 రోజులకు గుడ్లు ఇస్తాం, 30 రోజులకు పాలు ఇస్తాం. అది పిల్లలకు కాదు, గర్భిణీ బాలింతలకు మాత్రమే పాలు. టీహెచ్ఆర్ పిల్లలకు గుడ్లు 16 మాత్రమే ఇస్తాం, బాలామృతం పిండి ఇస్తాం వాళ్ళకి. అంతవరకు. ప్రీ స్కూల్ పిల్లలకు, రోజు వచ్చే పిల్లలకు రోజు కోడిగుడ్లు వండి పెడతాం, వాళ్ళకు 30 రోజులు, గర్భిణీ బాలింతలకు 30 రోజులు. అట్లా పిల్లలు ఉన్న దగ్గర ఏ ప్రాబ్లం ఉండదు, అక్కడ స్టాక్ వస్తూనే ఉంటుంది, మంచిగా డిస్ట్రిబ్యూషన్ అయితేనే ఉంటుంది. అట్లా ఉంటుంది మా సెంటర్ నడిచే పొజిషన్. ఇక్కడి ప్రాబ్లం ఏందో చెప్పండి.
మీకు
ఇద్దరి మధ్యలో గొడవ
దేనికి గొడవ?
అదే.
ఇప్పుడు మీకు లాగా వచ్చి ఏమేమి చెప్పింది మేడం నిన్న? అది కావాలి మాకు. తర్వాత నెక్స్ట్ ఏమో మాట్లాడతారు.
ఆ అమ్మాయి ఏం రాసిందంటే అండి, సెంటర్కి స్టాక్ వచ్చినా కూడా ఆయమ్మ తీసుకోవట్లేదు అని ఒక పాయింట్ రాసింది. రెండోది, పర్మిషన్ లేకుండా డ్యూటీకి రాకుండా ఉంటుంది అని రెండో పాయింట్ రాసింది. మూడో రోజు ముందు రోజు సంతకం చేసి వెళ్తుంది, మరుసటి రోజు సెంటర్కి రాదు అని రాసింది. తర్వాత టీచర్ని పర్మిషన్ అడగట్లేదు, టీచర్ని లెక్క చేయట్లేదు అనేది రాసింది. రెండవది, 6వ తారీఖు టీచర్ 9 గంటలు సెంటర్కి వస్తే టీచర్ సైన్ చేసే దగ్గర సీఎల్ పెట్టింది అని ఇంకో పాయింట్ రాసింది. ఆయమ్మ టీచర్ని చాలా ఇబ్బందులు గురి చేస్తోంది, టీచర్ని ఆయమ్మ గురి చేస్తుంది, ఆయాపై తగు చర్య తీసుకోగలరని నా యొక్క మనవి అని కింద తన సంతకం పెట్టి ఇచ్చింది. ఇది ఆ అమ్మాయి ఇచ్చిన పేపర్.
ఫోటో పడ్డది.
అది మా ఆఫీస్లో ఇచ్చింది.
ఓకే మేడం, ఫోటో తీ.